మొట్టమొదటగా సాంస్కృతిక శాఖ మంత్రిగా, కల్చరల్ శాఖ మంత్రిగా మొత్తం ఎంతమంది ఉంటారు ఇక్కడ? 1000 ఉంటారు, 2000 ఉంటారా? 2000 మంది. 2000 మంది ఉంటే 30 టూరిజం బస్సులు వేసి, టూరిజం అంటే హైదరాబాద్ నుంచి ప్రపంచం టూరిజం పోతూ ఉంటారు. నేను దాన్ని రివర్స్గా ఈ గోండు సోదరి మన సోదరిని టూరిజం చూపిస్తూ హైదరాబాద్ తీసుకెళ్తా. మొత్తం 2000 మందికి 30 బస్సులు పెట్టి, ఒక్కొక్క బస్సులో 50 మంది 60 మంది వస్తారు. 30 బస్సులు పెట్టి మిమ్మల్ని అందరికీ టూరిజం చూపిస్తా. హైదరాబాదే టూరిస్ట్ ప్లేస్ మీ అందరికీ. హైదరాబాద్ వాళ్ళందరికీ ఆదిలాబాద్ టూరిస్ట్ ప్లేస్. హైదరాబాద్ వాళ్ళందరికీ టూరిజం చూడాలంటే జోడే ఘాటు, అదేంటి మన ఫాల్స్, వాటర్ ఫాల్స్, కుంటాల, పోచేరా, అట్లాగే ఆ ఫారెస్ట్, కవ్వాల్ ఫారెస్ట్ రిజర్వ్. హైదరాబాద్ 1,20,00,000 జనానికి టూరిజం ప్లేస్ ఇది. కానీ గోండులకు టూరిజం ప్లేస్ హైదరాబాద్. కాబట్టి మిమ్మల్ని అందరినీ 30 బస్సులు పెట్టి మీకు ఒక రూపాయి ఖర్చు కాకుండా భోజనాలు పెట్టి తీసుకెళ్ళే ఏర్పాటు చేస్తా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.